శ్రీమహాగణాధిపతీమరస్వతీరుభ్యో నమే కంహర్త మహసా నిధి ప్రణమామితీ బహిరంతస్తమోపహర్త ఎవరు జగత్ ముత్తం దక్షించేవాళ్ళు ఎవరు ఎక్కర్త జగ మహతా మహసాం నిధి అందరినీ పోషించాలంటే దానికి తగినటువంటి అవసరమైనవన్నీ కూడా ఉండాలి అన్నీ ఉన్నవాడెవరు ఎక్కర్త కర్తలెవరు జగత మొత్తాన్ని ఎవరు దానికి తగినవన్నీ కూడా ఇచ్చేటువంటి వాడు ఎవరు ఎక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి మనం ఇంట్లోకి కావాలంటే రెండు నెలలకు మూడు నెలలకు సరుకులు తెచ్చుకుంటే పుచ్చుకోవడం పురుగు ఇవ్వటం జరుగుతుంది మన్ని సంవత్సరంగా జీవితం మొత్తం దక్షిణ ఇస్తున్నాడు అంటే ఎప్పటికప్పుడు అన్ని పుట్టిస్తున్నాడు ఎక్కర్తా దేవతాం భర్త సంహర్త మహసాం నిధి నిధిగా ఉండి మనకి ఏది కావాలంటే అది ఇస్తున్నా అన్ని ఇస్తున్నాడు మహసాం నిధి సంహర్త మహసాం నది ప్రణమామిత మాదిత్యం అటువంటి వాడు ఏదైతే ఉంటాడో ఆయన దేవుడు అంటారు ఆయనకి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తూ ఉన్నాను అడవి పక్షులకు ఎవడాహారం ఇచ్చాను అడవి పక్షులకు ఎవ్వడాహారం ఇచ్చాను ముగజా హార్తెవ్వడు మేత పెట్టే వనజరాతులకు భోజనం ఎవ్వడిప్పిన వచ్చే వాడు నీళ్లు తేజీ పోసే స్త్రీలకు బ్రమ్మున శిశువునెవడు బెనొచ్చే పనులకు ఎవరో పాలు జీవకోట్లను పోషింపనేవి కానీ వేరే ఒక్కటా తల్లి చూడ అడవిలో ఉన్న పక్షులకి ఆహారం ఎవరిచ్చారు మృగాలన్నిటికీ కూడా ఆహారం ఎవరు పెట్టారు వనచరాదు వనంలో తిరిగేటువంటి లేళ్ళు మరి దుప్పులు ఇతడు చాలా ఉన్నాయి ఉన్నాయి ఎదురు కూడా ఉన్నాయి వాటికటి మేము మేతలు పెట్టారు అడవి పక్షులకు ఎవరో ఆహారం ఇచ్చారు మృగజాతికి క్రమను మేత పెట్టాయి వనచరాదులకు భోజనం ఎవరించే వనరు తిరిగేటువంటి జీవరాష్ట్రం మనకి ఉన్నాయి ఆవులు ఉన్నాయి మేకలున్నాయి పాలు ఇస్తున్నాయి ఆ పాలు తాగుతున్నారు అటువంటి అడవులు కూడా ఉన్నాయి మనమే కాదు మేపుతుంది అక్కడ కూడా అవి కూడా మేత దొరుకుతుంది అది కూడా భగవంతుడే ఇస్తున్నాడు భోజాత మేత పెట్టే వన భోజనం ఇప్పించే వనంలో పుట్టినటువంటి జీవరాశులు చాలా ఉన్నాయి పాల దగ్గర నుంచి ఎవరు ఇచ్చారు నీడలో ఎట్లా ఉండాలి మరి పసిపిల్ల పుట్టిన తర్వాత పక్కా ఇవన్నీ కావాలి కదా మరి అడవిలో కూడా మనుషులు ఉన్నారు అక్కడ పిల్లలు కన్నారు వాళ్ళు ఎవరు రక్షించారు మరి అడవి పక్షులకు బడాహారం ఇచ్చడం రోజాతికి ఎవరం మీద పెట్టే వరచరాజులకు భోజనం ఎవరు ఇప్పించాయి చెట్లకి ఎవరు నీళ్ళు చేరిపోసే మనం చెట్లు పెంచుతున్నాం పూల చుట్టూ రోజు కాసి నీళ్ళు పోస్తున్నా లేకపోతే చచ్చిపోతున్నాయి అట్లాంటి చెట్లకి అడవులో ఎవరు పెంచారు ఎవరు నీళ్ళు పోసారు చెట్లకే బడు నీళ్ళు స్త్రీల గర్భంలోన శిశువుని ఎవరు పెంచే గర్భంలోంచి బయట రాగానే మెత్తని పక్క కావాలి చెవులకు గుడ్డ కావాలి గాలి తగలకూడదు మరి ఇవన్నీ కూడా తల్లి పాలు ఇవ్వాలి లేకపోతే కనీసం వేరే పాలు ఇవ్వాలి డాక్టర్ చెప్పిన పాలు ఇవ్వాలి ఇవన్నీ భూమి మీద పడ్డ తర్వాత కదా తల్లి గర్భమునందు శిశువుని పాలు పనులకు మరి సర్పాలు గుడ్లు పెట్టి పిల్లలు పొరుగుతాయి ఆ పొరిగిన తర్వాత నోటికి దగ్గరలో తిరిగిన పిల్లల్ని తినేస్తుంది తప్పించుకుపోయినవే బాగుపడతాయి బతుకుతాయి కానీ పాములు ఏ పిల్లలకి పాలు ఇవ్వలే సంఖ్య సంఘ పలగప జీవకోట్లను పోషింపనేవి కానీ సర్పం ఎప్పుడు కూడా వాయు భక్షణం అంటారు గాలితో బతుకుతుందట మరి ఇట్లా జనం ఈ రకంగా అన్యాయంగా దుర్మార్గంగా నూలుగొట్టి ఆస్తులు ఆక్రమించి దొంగతనాలు చేసి ఎవరి బంగారం కావలితే పగలు చూసి రాత్రిపూట మెళ్ళల్లోనే కొట్టేసి ఇన్ని చేసి బతుకుతున్నారు ఇంతలా చేసినా కూడా దొరకటల్లా కానీ ఈ పద్యంలో అర్థమేనండి అడవి పక్షులకు ఎవడాహారం ఇచ్చను మృగజాతికి ఎవడు మేత పెట్టే వన జలా వన తరాకులకు భోజన చెట్లకెవడు నీళ్ళు చేరిపోసే స్త్రీల గర్భంబున శిశువు నెవడు పెంచే పడుల పనులు అంటే పాములు మూల సంగ పరగ పాలు వీటన్నిటికీ ఆధారపూత జీవకోట్లను పోషింపనివే కానీ వేరే ఒక జాత లేదా వెతక చూడాలి ఈ భూమి మీద పుట్టినటువంటి జీవరాశులు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు భూమి పైన ఇరవై ఒక్క లక్షలు భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు నీటి లోపల ఇరవై ఒక్క లక్షలు ఈ మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులని ఎవరైనా పోషిస్తున్నాడా ఎనభై నాలుగు లక్షల జీవరాశ్రంలో మానవులు మాత్రం మరి ఏదో రకంగా దుర్మార్గంగా సంపాదిస్తేనే జరుగుతుంది లేకపోతే జరగటం లేదు ఎందుకు చేస్తున్నా ఈ పనులన్నీ అంటే నా కోసం నా పుట్ట కోసం నా పిల్లల కోసం చేస్తున్నాను అయితే చేసేదానికి అర్థం ఉండాలి ధర్మం ఉండాలి ధర్మం ప్రకారం చేయాలి అధర్మమైన పరిస్థితుల్లో నువ్వు చేయటం వల్ల నీవు సమస్యలని కూడా వచ్చి అప్పులపాలై దొంగతనాలు చేసి చే పనులన్నీ చేసి అయితే ఇట్లాంటి పనులన్నీ చేయటం వల్ల ఎవరు నష్టపడుతున్నారు మనమే నష్టపడుతున్నాం కానీ భగవంతుడనేవాడు అందరినీ సంరక్షణ చేస్తాడు అయితే నువ్వే గొప్పవాడే నీ వల్లే నువ్వే బతు నువ్వే అందరిని పోషిస్తున్నావు అని అనుకొని దురాగతంగా సంపాదిస్తే ధర్మం ఏం చెబుతుందంటే భర్త చేసిన దొంగతనంలో పాపం మాత్రం భార్య పంచుకోదు భార్యగా రా భాగం రాదు భర్త చేసిన పుణ్యంలో మాత్రం ఇవ్వకుండానే శరాసభాగం వచ్చేస్తుంది అయితే పిల్లలకు కూడా నువ్వు చేసే పాపం రాదు కాబట్టి నీవు ధర్మంగా బ్రతికితే నీకు ఏ ఇబ్బంది ఉండదు ధర్మంగా బ్రతకాలంటే దేవుడు అనేవాడు ఒకరు ఉన్నాడు ఆ దేవుణ్ణి ఎప్పుడు పూజించడం స్మరించడం ఆ దేవుడు నీకు ఎక్కడ ఇస్తాడు నీకు తెలుసుకోవాలంటే పెద్దవాళ్ళు తెలిసిన వాళ్ళు పీఠాధిపతులు సన్యాసులు స్వాముల వాళ్ళు పెద్దవాళ్ళు జ్ఞానం గల వాళ్ళు వాళ్ళే ఎవరు సుమ్ము రాసేవల్లా ఎక్కడో కూర్చుంటున్నారు ఏ ఆశ్రమాల్లో కూర్చుంటున్నారు మనమంతా పోతే అన్నం పెడుతున్నారు మనం పెళ్ళాం పిల్లలకే అన్నం పెట్టడం కష్టం పెళ్ళం పిల్లలకి అన్నం పెడితే ఆ రోజుకు వండిన వంట ఇంకొక మనిషి వస్తే నీవు అన్నం పెట్టలేవు మరి ఆ పీఠాధిపతులు సన్యాసులు ఎంత ఎట్లా పెడుతున్నారు ఆ భగవంతుడు వాళ్ళకి ఇస్తున్నాడు భగవంతుడికి వాళ్ళకి పెద్ద తేడా లేదు అటువంటి సప్తని మరో మంచి పనులు చేస్తే నీవు ఇట్లాంటి జ్యోతిష్యంతో అవసరం లేదు జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నీవు ఏమి తప్పు చేశావని తెలుసుకొని అటువంటి తప్పు చేయకుండా నువ్వు ఎప్పుడు కూడా మంచి మార్గంలో నడిస్తే నీకు ఎప్పుడూ ఎటువంటి సమస్య ఇబ్బంది కష్టము రాదు వచ్చే జన్మ ఎందుకంటే మంచి జన్మ వస్తుంది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరి రాశి మీనరాశి ఈ మీనరాశికి ఏలనాటి శని రెండో భాగం మార్చి ముప్పై నుండి ప్రారంభమైంది జన్మశని అంటారు ఇది జన్మశని చెప్పే పని లేదు అవస్థ మొత్తమే ఒక ఎలికపోయి కుండలో సగములకే కూర్చున్నాయి అక్కడ ఏదో వాసన వచ్చి తాగుతూ పోయింది ఆ కుండలో పడ్డది ధనం లోపల పడ్డది చిన్నగా వచ్చింది సగారి కొడుతుంది సగా కొట్టిన తర్వాత ఎట్ట పైకి కొద్దంటే మళ్ళీ కుండలు పడుతుంది ఎంతసేపు పైకి రావడం కుండలో పట్టం పైకి రావటం కుండలో పట్టం ఇక చావాలో బతకాలో అర్థం కాదు ఈ రాశి పరిస్థితి అట్లా ఉంది అంటే ఉదాహరణ చెబుతున్నా బాధలు ఎట్లా ఉంటాయి ఎంత కష్టపడ్డా వేళ కనం తినడానికి కుదరదు ఒకవేళ ఇంటికి వచ్చినా కూడా ఇరవై నాలుగు గంటలు చేసినప్పుడు అన్నం లేకపోతే మానే ఆకలి నిద్ర ఎరగదు నిద్ర సుఖం ఎరగదు ఎక్కడ చూస్తే పడుకుందా ఉంటాడు తిండి సంగతి కూడా పట్టించుకోడు నేషం కూడా ఆలోచించుకోడు శరీరం పూర్తిగా శ్రమపడిన శరీరం విశ్రాంతి లేని అన్నం కూడా తినలేడు అట్లాంటి కష్టపడేటువంటి సమయం ఈ సమయంలో శనిగి పూర్తిగా జపం చేయించుకోండి ప్రతి శనివారం శనిగి అభిషేకం చేయించుకోండి ప్రతి సోమవారం ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మారే గ్రహాలతో ఈశ్వరుని పూజించండి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చెప్పించుకోండి ఇది మీకు ఎప్పుడు అన్ని రకాలుగా మీకు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ రాశి ఇంకా ఇక్కడ నుంచి ఐదు సంవత్సరాలు లేని నడిచని ఏమాత్రం అశ్రద్ధ చేసినా ఏమాత్రం పొరపాట్లు చేసినా మీరు పడే నష్టం ఎవరు పడరు కాబట్టి ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపి చూపితే ఎంతైనా మంచిది స్వస్తి కానీ ఇంకొక విషయం చెప్పుకున్నాం ఈ చెప్పేది ప్రతి రాశికి కూడా కలపాలి ప్రతి రాశికి మొదట్లో కానీ చివట్లో కానీ కనపడ్డాయి ఇది ఏమిటో వివరంగా చెబుతాను జ్ఞానం ఒకటి అజ్ఞానం ఒకటి అజ్ఞానం వల్ల చాలా పొరపాట్లు జరుగుతుంటాయి పసిపిల్లాడు ఉంటాడు రెండేలా పోతాడు ఒంటనే పూసుకుంటాడు పెద్దవాళ్ళు ఎందులో పూసుకుంటారా పూసుకోలేరు అదే పూర్తిగా వృద్ధాప్యం వచ్చింది అసలు కథలు లేదు మోసమైన కూడా తెలియదు దుర్వాసన పుడుతుంది ఈ మనిషి చిన్నప్పుడు చేశాడు చావు పోయేటప్పుడు చేశాడు ఇటువంటి బాధలు కాకుండా ఉండాలి ఎందుకంటే వయసులో ఉండంగా ఉన్న డబ్బులన్నా కావాలట వయసులో పుట్టిన బిడ్డా కొడుకన్నా ఉండాలట ఇది కాక బాధ కావాలి ఈ నూటి లేని వాళ్ళ జీవితం వ్యర్థం ఎందుకు పలికిరాడు కాబట్టి ఈ రాశి వారికి ఇప్పుడు జరుగుతూ ఉన్నటువంటి ఈనాటి శని రెండో భాగంలో చాలా కష్టాలు ఉన్నాయి ఎటువంటి కష్టాలనైనా జ్ఞానం ఉంటే బయటపడచ్చు ఎట్లా అంటే ఎప్పుడు మీ ఇష్టదైవతాన్ని పూజించండి ఒక చోట చెప్పారు విద్య చాలా విశేషమైనదిట ఆ విద్య వల్ల ఇంట్లో ఆవు కామధేని అంటారు ఆ ఆవు వల్ల ఎన్ని వ్యాధులైపోతాయిట పాలిస్తాయిట అవి తిరిగిన చోటికి మరి విసజిస్తూ ఉంటాం అందువల్ల ఆవి మెప్పుతారు ఆవుకు పుట్టినటువంటి కోడ కూడా